హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలామంది ముడతలు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలని అడుగుతున్నారండి. కామెంట్స్ ఎక్కువ ముడతల గురించి వస్తున్నాయి. ఏజ్ కొంచెం వచ్చేసరికి ముడతలు వచ్చేస్తున్నాయి. ఎందుకు చెప్పనా? అసలైన కారణం ఏంటో చెప్పమంటారా? బయట ప్రొడక్ట్స్ ప్రొడక్టు కూడా చాలా కాస్ట్లీది వాడుతున్నారు. అది ఆపేసిన తర్వాత వెంటనే మొహం మీద మీకు ఇలాంటి రియాక్షన్ అంతా వస్తుందండి. ముడతలు రావడం, మొటిమలు రావడం, అవి పోవు, ఇంకా ఎప్పటికీ పోవు నాకు తెలిసి. వాడితే అలా బయట కాస్ట్లీవి కదా, అవి వాడితే పోవన్నమాట. మీరు సింపుల్గా ఇలా హోమ్ రెమెడీసే ట్రై చేయండి. ఎప్పుడైనా కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు భయపడకుండా కంపల్సరిగా మీరు ఇది ట్రై చేసి చూడండి. ముడతలు అన్నది ఒకవేళ వస్తున్నా పోతాయి, లేదు ఇప్పటికే వచ్చేసి ఉన్నాయి అనుకున్నా కానీ ఇది ట్రై చేయండి. ఆల్మోస్ట్ మీకు పోవడానికి చాలా వరకు ఇది నైంటీ పర్సెంట్ మీకు హెల్ప్ అవుతుంది. నేను చెప్తున్నాను కదా, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. దానికోసమే నేను అవిసె గింజలు తెలుసు కదా, అందరికీ అవిసె గింజలు తెలుసండి. బియ్యం నేను స్టోర్ బియ్యమే తీసుకున్నాను, అవిసె గింజలే తీసుకున్నాను. అవిసె గింజలేమో ముప్పావు తీసుకుంటే స్టోర్ బియ్యమేమో పూర్తిగా తీసేసుకున్నాను అనమాట. ఆ పావు కూడా తీసేసుకొని ఒక ముప్పావు కప్పు అవిసె గింజలు తీసుకుంటే ఒక కప్పు బియ్యం తీసుకొని నీళ్లు పోసుకొని బాగా ఉడికించండి. అంటే బాగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించండి. అలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని బంగాళదుంప పైన తొక్కు తీసేసి తురుముకోవాలి. మనకి అందులో ఉన్న జ్యూస్తో సహా మొత్తం బంగాళదుంప మొత్తం కావాలి మనకి. ఒక బంగాళదుంప సరిపోతుంది. ఇది నిల్వ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు నేను ఇప్పుడు చూపించేది. కాబట్టి మీరేమి టెన్షన్ పెట్టుకోకుండా ముడతలు రావు, రాకూడదు అనుకొని మీరు, అంటే వచ్చినా తగ్గిపోవాలి అనుకొని మీరు ఇది వాడండి. కంపల్సరీగా మీకైతే మాత్రం రిజల్ట్ వస్తుంది. ఇందులో చాలా తక్కువ వేస్తున్నాను నేను. మనం ఏ ఐటమ్స్ ఎక్కువ వేయడం వలన రిజల్ట్ ఎక్కువ వస్తుందేమో అని మీరు అనుకోవచ్చు. కాదండి, దానిలో వేయాల్సింది కరెక్ట్గా ముడతలకి మనం వేసుకుంటేనే ఆ ముడతలు అన్నది పోతుంది. అందుకే నేను ఈ బంగాళదుంప, అవిసె గింజలు, బియ్యంతో చేస్తున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంప కూడా తురుముకున్నాను చూసారు కదా. మిక్సీ జార్ ఒకటి తీసేసుకొని అందులో అవిసె గింజలు, బియ్యం చల్లారిపోయినాయి కదా, ఆ చల్లారినవి అందులో వేసేసుకోండి. కొంచెం నీళ్ళున్నా ఇబ్బంది ఏమీ లేదు. అవి వేసుకున్న తర్వాత, అంటే మరీ ఎక్కువ నీళ్ళు కాదు, కొద్దిగా ఉన్న ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత బంగాళదుంప తురుముకున్నాం కదా, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని రండి. మిక్సీ పట్టుకొని వస్తే ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఇందులో నుంచి వడపోసుకోవాలి. అంటే వడపోసుకోవాలంటే మనకి ఇందులో చిక్కగా వస్తుంది చూసారా, జెల్లాగా. ఆ జెల్ కావాలి, కానీ ఆ జెల్లు కావాలి మనకి. ఈ పైన ఉన్నప్పుడు తీస్తాం కదా మొత్తం, ఈ పొట్టులాగా పైన వచ్చేస్తుంది చూసారా, అది కూడా మనకు కావాలి. ఏది ఇందులో వేస్ట్ అవ్వదండి. నేను చూపిస్తాను మీకు, చూడండి క్లియర్గా చూడండి, ఏది మీకు వేస్ట్ అన్నది అవ్వదు ఈ రెమెడీలో మాత్రం. నేను చెప్తున్నాను కదా. ఇలా నేను ప్రతి కొంచెం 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 మనం అలాగా తిప్పుతూ ఉంటే మనకి కింద నుంచి జెల్ అన్నది రెడీ అయిపోతుంది. అది తీసి గిన్నెలో వేసుకోండి. కానీ ముఖ్యంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గుడ్డలో వేస్తే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఇలా జల్లె లాంటిది తీసుకొని తీసేస్తే ఈజీగా వస్తుంది. మీ ఇష్టం, ఇంకా మీ ఓపికను బట్టి. నేనైతే ఇలా ఈ విధంగానే తీసుకున్నాను. జెల్ మాత్రం వస్తుంది ఇలా తీసుకున్నా కానీ ఏమీ రాదు లోపల నుంచి. ఓకేనా? ఇలా జెల్ విడిగా పెట్టేసుకోండి, ఒక గిన్నెలో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పైన ఉన్నది కూడా నేను తీసి మీకు చూపిస్తా ఏం చేయాలా అని చెప్పేసి. రిజల్ట్ కూడా మీకు వెంటనే చూపిస్తాను, వీడియోలోనే చూపిస్తాను చూడండి. అందుకే మన ఛానల్ చాలామంది ఇష్టపడతారు, అందుకే మన ఛానల్ లైక్ కూడా చేస్తారండి. చాలా చాలా సంతోషం ఇలాగే సపోర్ట్ చేసినందుకు. ఇలా తీసేసుకున్నాను కదా, ఇంకా ఇది చూడండి నాకైతే చాలా వచ్చింది చిక్కగా, చాలా బాగుంటుందండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకొని అందులో మనం పైనుంచి మొత్తం తీసి పెట్టుకున్నాం చూసారా, అది ఉంది కదా, ఆ ముద్ద ఒక ప్లేట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా చేసుకోండి. చేసిన తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది కాఫీ పొడి అండి. నేను ఇప్పుడు కాఫీ పొడి వేసి చూపిస్తాను చూడండి, అంత రిజల్ట్ వస్తుందో, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒక ప్యాకెటే, ఎక్కువ అవసరం లేదండి, రెండు రూపాయలు కానీ మూడు రూపాయల ప్యాకెట్ కానీ ఉంటుంది కదా, అది వేసుకోండి. లేదు ఇన్స్టెంట్గా ఇంట్లో కాఫీ పొడి కాఫీ ఉన్నా కానీ అది కూడా వేసేసుకోండి. కాఫీ పొడి ఉంటే పర్వాలేదు, ఏ కంపెనీ అయినా పర్వాలా, కాఫీ పొడి వేయడం ఇంపార్టెంట్ అంతే. వేసిన తర్వాత చేత్తోనే కలిపేసేయండి, ఇబ్బంది ఏం లేదు. స్టోర్ కూడా చేసుకోవచ్చు, చిన్న గాజు సీ గాజు సీసాలో పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక్క వన్ వీక్ వరకే వాడుకోగలరు, అంతకన్నా వాడలేరు ఇది. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసాను నేను, చూసారు కదా. నేను రాసి చూపిస్తాను మీకు. చెయ్యి ఎంత స్మూత్గా ఉంటుందండి. అలాగే ముడతలు వస్తున్న వాళ్ళు కూడా ఈ విధంగా రాయండి. ఇప్పుడు పక్కన జెల్ పెట్టాను చూసారా, ఆ జెల్ కూడా వాడుకోవాలి. అది దేనికి వాడాలో మీకు చూపిస్తాను. ఈ లోపు ఇది చెప్తాను ఎలా వాడాలని చెప్పి. ఇది మీరు రాసేసేయండి మామూలుగా చేతికి కానీ ముఖానికి కానీ ఎక్కడ మీకు ముడతలు అనిపిస్తే మెడకు కానీ రాయండి. రాసిన తర్వాత మర్దన చేసుకోండి. మర్దన చేసుకొని ఇది మామూలుగా రఫ్ చేయండి బాగా. వెంటనే ఒక ఒక పావు గంటలో తీసేయచ్చు, ఇది ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎంతసేపు ఇది రాసి ఉన్నంతసేపు కూడా మీరు మసాజ్ మాత్రమే చేసుకోవాలి, దీన్ని ప్యాక్ లాగా ఉంచడానికి కుదరదు ఇది. ఓకేనా? అంటే స్క్రబ్ చేయడానికి మాత్రమే మనం ఇది ఉపయోగిస్తున్నాం కానీ మసాజ్ చేసు ప్యాక్ వేసుకోవడానికి ఇది మనం ఉపయోగించుకోవట్లేదు. అందుకని స్క్రబ్ చేయండి. ఎంత బాగా మీరు మసాజ్ చేసుకుంటూ ఉంటే అంత మంచి రిజల్ట్ అయితే మాత్రం ముడతలు పోవడానికి మీకు సహాయపడుతుంది. నేనైతే కొంచెం సేపు చేస్తేనే నాకు కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. దీనివల్ల నాకు కలర్ ఇంప్రూవ్మెంట్ ఒకటి కనిపించింది, అలాగే ముడతలు ఒకటి చాలా వరకు తగ్గడం కనిపించింది. అలాగే షైనీ మొహం మొహం కానీ మెడ కానీ చాలా షైనీగా మెరుస్తుందండి, గ్లో వచ్చింది. ఆ తర్వాత
స్కిన్ కూడా జారిపోతుంది, చాలా బాగుంది. ఆ తర్వాత అది పక్కన పెట్టేసేయండి చిన్న సీసాలో వేసుకొని. ఇప్పుడు ఇది జెల్ ఉంది కదా, ఇది రెండు భాగాలు చేసుకోండి. ఒక భాగం చిన్న గిన్నెలోకి నేను వేసుకుంటున్నాను, ఇంకోటి ఉంది కదా అందులో ఇప్పుడు అలోవెరా జెల్ వేస్తున్నాను. అలోవెరా జెల్ వేసి ఒక స్పూన్ నిండా వేసుకోండి. అలోవెరా జెల్ వేసి బాగా కలపండి. కలిపి ఇది కూడా చిన్న గాజు సీసాలో ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా వన్ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా ఉంటుంది. ఇది కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇది మసాజ్ లాగా చెయ్యండి. కాసేపు మసాజ్ లాగా చేసి ప్యాక్ లాగా అలా వదిలేసేయండి. కొంచెం మందంగా అలా వేసేసి వదిలేసేయండి. వదిలేసి ఎంతసేపు ఉంచుతారంటే ఒక్క ఇరవై నిమిషాలు అలా ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత కడిగేసేయండి. మామూలుగా వాటర్తోనే క్లీన్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎక్కువసేపు మసాజ్ ఏం అవసరం లేదు దీనికి. ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసి ఒక ఇరవై నిమిషాలు అంటే ఒక ఐదు నిమిషాలు ఒక పావు గంట సేపు మొత్తం ఇరవై నిమిషాలు అలా ఉంచేసుకోండి. ఓకేనా? నేను ఇప్పుడు క్లీన్ చేసి వచ్చి మీకు చూపిస్తాను. తేడా వెంటనే కూడా వస్తుందండి. ఇది నేను చెప్పింది ఏం లేదు ఇందులో. రిజల్ట్ అయితే మాత్రం మీరే చూస్తారు, మీరు చేసుకొని మీరే చూడండి. ఇగోండి చూపిస్తున్నాను కదా, తేడా ఒక్కసారి గమనించండి. జూమ్ చేసి కూడా మీకు చూపిస్తా, చూస్తున్నారు కదా. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు గిన్నెలో ఇంకొంచెం జెల్ పక్కన పెట్టుకున్నాం కదా, అందులో బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకోండి, లేదు బియ్యపిండి లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆ రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలా. వేసి స్టవ్ మీద సిమ్లో పెట్టి ఆ బియ్యపిండి అందులో కలిసే విధంగా కలపండి. కార్న్ఫ్లోరు లేదా బియ్యపిండి ఈ రెండిట్లో ఏదైనా పర్వాలా. కార్న్ఫ్లోర్ వేసుకుంటే కూడా రిజల్ట్ సేమ్ వస్తుంది. నేను ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి కలుపుతూ ఉన్నానండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు. ఇలా కలిపిన తర్వాత మొత్తం కలిసింది, ఉడుకొచ్చింది అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి వచ్చి కొంచెం చల్లారి పెట్టుకోండి. ఎందుకంటే నేను చల్లారి పెట్టుకున్నాను, ఎందుకంటే మీకు చూపించాలి కదా రిజల్ట్ అని చెప్పి. నాకైతే చేయి కాలిపోయింది, మీకు వెంటనే చూపించాలి అని కంగారులో. కానీ మీరు కాస్త చల్లారి పెట్టుకున్న తర్వాత ఇది కూడా గాజు సీసాలో పెట్టుకోవచ్చు. ఈ మూడు కూడా మీరు గాజు సీసాలో పెట్టేసుకోండి. పెట్టుకొని ఇది లాస్ట్, అది ఫస్ట్ వచ్చేసి కాఫీ పొడి వేసిందేమో స్క్రబ్ లాగా ఉపయోగించుకున్నాం, రెండోది వచ్చేమో అలోవెరా జెల్ వేసిందేమో ప్యాక్ లాగా ఉపయోగించుకున్నాం. ఇది ఏం చేస్తారంటే వెంటనే ఒక పది నిమిషాలు మసాజ్ చేసినట్టుగా చేసేసి కడిగేసేయడమే. ఇదేమి ఎక్కువసేపు ఉంచుకునేది ఏం లేదండి. మసాజ్ చేసినట్టుగా ఇది కూడా బాగా రుద్దడమే, కొద్దిగా కొంచెం ఎక్కువ రుద్దుకొని కడిగేసేయండి. ఇలా మీరు ఇవాళ చేసాము రేపు చేయొద్దు, గ్యాప్ ఇచ్చేయండి, ఎల్లుండి చేయండి. అలా ఈ వారంలో మూడు సార్లు చేసేస్తే చాలండి, మీకు చాలా వరకు రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. స్కిన్ కూడా గ్లో వస్తుంది. ఆ తర్వాత
కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ముడతలు చాలా వరకు తగ్గిపోవడమే కాకుండా మీరు యంగ్ లుక్తో బాగా కనిపిస్తారు. కావాలంటే మీరే ట్రై చేసి చూడండి. మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎలా ఉంది అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. ఈ మూడు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. జస్ట్ వన్ వీక్ లోపే వాడుకోవాలి, అంతకన్నా వాడనవసరం లేదు. అడుగుతారు కదా ఫ్రిడ్జ్లో పెట్టచ్చా లేదా అని చెప్పి చెప్తున్నాను, కానీ డైలీ చేసుకుంటేనే ఫ్రెష్గా చాలా చాలా మంచిదని నా ఒపీనియన్. ఆ తర్వాత మీ ఇష్టం.